హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. Welcome to our channel ప్రతిరోజు బ్లాగ్స్. ఇవాళ మన ప్రతిరోజు బ్లాగ్స్కి మీకు ముందు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆన్లో పెట్టుకుంటే వెంటనే మేము ఏ వీడియో పెట్టినా మీకే త్వరగా ముందుగా నోటిఫికేషన్ ద్వారా వచ్చేసింది అనమాట. ఈరోజు నేను మా ఇంట్లో చేసిన స్పెషల్స్ ఒకసారి చూసండి మీరు కూడా. అన్నం వండానండి, బాగా వేడిగా ఉంది. ఇంక ఇది రాత్రిది పులుసుకూర చేశానమాట, అది కాస్త ఉంది. ఇంకా చూడండి, దోసకాయ పచ్చడి చేశాను. ఎలా చేశాను ఒకసారి మీకు చూపిస్తాను, వీడియోలో ఉంటుంది, మిస్ చేయకండి. పూర్తిగా చూస్తే తెలుస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వీటిల్లోకి నంచుకోవడానికి ఉప్పు మిరగాయలు చూడండి, ఉప్పు మిరగాయలు చాలా టేస్టీగా ఉంటాయి. మర్చిపోయా, ఉప్పు మిరగాయలు అంటే మా వారికి చాలా ఇష్టం అండి. మీకు ఎవరికన్నా ఉప్పు మిరగాయలు నచ్చితే ఈ వీడియోలో చూసిన వాళ్ళకి ఒక్క కామెంట్ ఇవ్వండి, ఉప్పు మిరగాయలు ఎవరికి ఇష్టమో. ఇంకా భోజనం ఫినిషింగ్లో మనకు కావాల్సింది పెరుగు. ఇది లేకపోతే ఎలాగా, ఇది ఉంటేనే మనకి భోజనం ఫినిష్ అయిపోద్ది. ఇంకా ఒకసారి పళ్ళెలో పెట్టేసి చూపిస్తాను. ఈ వేసవి కాలంలో వేడి వేడి అన్నం తినాలంటే చెమట్లు కక్కాల్సిందే కదా, చాలు పిల్లలు కదా, కాస్త సరిపోయిద్ది. ఇంకా పులుసు కూర కాస్త వేస్తున్నాను. చూసారా, నాకు ఎంతో ఇష్టం అండి దోసకాయ పచ్చడి. పులిహోరలోకి అయితే పప్పు బాగుంటుందని అందరూ అంటారు, కానీ దోసకాయ పచ్చడి ఇంకా బాగుంటుంది. ఈసారి పులిహోర చేసుకున్నప్పుడు మాత్రం దోసకాయ పచ్చడి కంపల్సరిగా చేస్తాను. ఒక 2 ఉప్పు మిరగాయలు. చూసారుగా, మన వీడియో ఇప్పుడు ఇలా స్టార్ట్ అయింది, కొంచెం కంటిన్యూ అవుతుంది, పూర్తిగా వాచ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది.
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. పూర్తిగా వాచ్ చేస్తే మాకు కొంచెం మనకి వాచ్ అవర్స్ పెరుగుతాయి, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా చూడండి, నేను దోసకాయ పచ్చడి ఎలా తయారు చేశానంటే వంకాయలు ఇంకా పచ్చిమిర్చి మొత్తం శుభ్రంగా వేపేసానండి. తర్వాత కొంచెం చల్లార్చనిచ్చి చింతపండు వేసాను, అది కూడా కొంచెం వేడైంది సరిపడా. మొత్తం మిక్సీలో వేస్తున్నాను. ఇది నేను రాత్రి తీస్తున్న వ్లాగ్ అండి. నేను 6:30కి నేను షాప్ నుంచి ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంక వెంటనే ఉదయం చుక్కకూర చేశానని చెప్పాను కదా, అది కాస్తే ఉంది, సరిపోదనేసి నేను దోసకాయ పచ్చడి కూడా చేద్దామనేసి నేను ఇలా అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం మిక్సీ జార్లోకి వేసాను. ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇవే పచ్చడికి టేస్ట్ అండి. వెల్లుల్లిపాయ తగ్గినా జీలకర్ర తగ్గినా అస్సలు పచ్చడిలో ఏదో లోటు కనిపించిద్ది. ఆ లోటు మనం లేకుండా చేసేద్దాం. మొత్తం అన్నీ వేసేసి శుభ్రంగా మిక్సీ పట్టేస్తున్నాను. మంచిగా నూరుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నైట్ టైం కదా, అంత రిస్క్ మనం చేయలేం. ఇప్పటికే 8 అయిపోతుంది టైము, పిల్లలు ఇంకా ఆకలి అంటూ ఉన్నారు కదా, ఇంకా అందుకని ఇలా అయితే నేను మిక్సీ వేసేసి దోసకాయ ముక్కల్ని పచ్చిగా ఉన్నప్పుడే సన్నగా తరుక్కున్నాను కదా, వాటిని వేపేది ఏం లేదండి, పచ్చి ముక్కల్ని కలిపేసేయడమే పచ్చడిలో. ఇంకా అన్నంలోకి నేను ఉప్పు మిరగాయలు ఇలా వేపుతున్నాను అనమాట. మా వారికి చాలా ఇష్టం ఉప్పు మిరగాయలు. మనకు అంత ఇష్టం ఉండదులే కానీ ఇష్టం ఉండేది ఏం లేదు, ప్రత్యేకించి ఇవి తినాలని ఏం లేదు. కానీ మా వారికి మాత్రం ఖచ్చితంగా అవి కావాలని ఆయన ఇష్టంగా కోరుకుంటారనమాట. అందుకని ఆయన కోసం ఒక 4 మిరగాయలు అయితే వేపుతున్నాను. తర్వాత పచ్చడి తాలింపు వేస్తున్నాను చూడండి. కరివేపాకు లేదండి, కరివేపాకు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. పర్వాలేదు, మిగతా అవన్నీ వేసేసి మనం పచ్చడి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా అబ్బాయికి అసలు ఒంట్లో బాగాలేదండి. వాడికి మొన్న చెప్పాను ఆల్రెడీ ఒక వీడియోలో, మా బొడ్డోడికి ఒంట్లో బాగాలేదనేసి. బాగా ఎండ దెబ్బ తగిలింది పిల్లాడికి. 4 రోజుల నుంచి నీరసం అయిపోయాడు. ఎన్ని టానిక్లు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఎన్ని తాగినా వాడు నీరసంగానే ఉంటున్నాడు. కొంచెం కూడా హుషారుగా ఉండట్లే. వాడిని చూస్తుంటే అసలు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పుడూ గబగబా అసలు అటు ఇటు తిరుగుతాడు వాడు, ఆటలకి వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్తో. వాడు నీరసంగా ఉండేసరికి మాకు నీరసం వచ్చేస్తుంది అనమాట. నువ్వు అలా ఉండకరా బాబు అని చెప్పి వాడికి అన్నీ తెచ్చి పెడతా ఉన్నాం శక్తి కోసం. టానిక్లు కూడా వెయ్యాలి. ఇంకా వంట అయిపోతే మా బొడ్డోడికి కొంచెం వస్తూ వస్తూ ఇడ్లీ తీసుకొచ్చాను, బొడ్డోడికి పెట్టేశాను. ఇంకా కాసేపు ఆగిన తర్వాత మందులు వేద్దామనేసి నేను ఇంకా కొంతసేపు ఉన్నాను, పడుకో కాసేపు అని చెప్పేసి ముందు వంట పని పూర్తి చేద్దామనేసి నేను వంట అయితే ఫినిష్ చేస్తున్నాను. చూడండి, కలర్ కోసం కాస్త పసుపు అయితే వేసాను. బాగుంటుంది కలర్ఫుల్గా ఉంటే ఇంకా తినాలనిపించింది కదా. చూడండి, పసుపు వేయకముందు పసుపు వేసిన తర్వాత రెండు మీకు చూస్తున్నారు కదా. చూడండి, ఇలా ఉన్న పచ్చడి అలా కలర్ఫుల్గా చక్కగా ఆయిల్లో వేగిపోయింది, తినడానికి రెడీ కూడా అయిపోయింది. దోసకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలో ఒక ఆమ్లెట్ వేసుకొని దోసకాయ పచ్చడితో తిని ఆ ఎక్స్పీరియన్స్ నాకు మీరు చెప్పండి కామెంట్ ద్వారా. నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఎండలు మండిపోతున్నాయండి బాగా. ఎంత నాకు నీరసం వచ్చేస్తుంది తెలుసా, జ్యూస్ దగ్గర వర్క్ చేస్తుంటే లోపల నుంచి అసలు హార్ట్ బీట్ బాగా కొట్టుకున్నట్లు దడొచ్చేస్తుంది. అదే అంటారు కాబోలు, ఎండకు తట్టుకోలేరు, వడదెబ్బ అంటే ఇదే కాబోలు అనిపించింది. చిన్నపిల్లలు అయితే ఇంకెలా ఉంటున్నారు, పసిపిల్లలు ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు అసలు ఎప్పుడు వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచాలి పిల్లల్ని మనం, పెద్దవాళ్ళే. ఇంక చూడండి, మా బొడ్డోడు సగం తగ్గిపోయాడు కదా బొడ్డోడు. ఇంకా కొంచెం 2 రోజులు ఇంకా కొంచెం ఇలానే జాగ్రత్తగా చూసుకుంటూ వాడు మళ్ళీ ఇంత ముందులాగా నార్మల్ అయిపోతాడు మా బొడ్డోడికి. ఇంకా మన బ్లాగ్ అయితే అయిపోతూ ఉందండి. ఇంకా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రోజు చెప్పేదే, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నచ్చిన వాళ్ళు వదిలేస్తున్నారు, కొన్ని పర్వాలేదు. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అంతేనండి. ఇంకా అన్నం తినేసి శుభ్రంగా ఇంకా నిద్రపోయేదే. రేపు పొద్దున మళ్ళీ మన పనులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మా బుడ్డోడు చూసారుగా, బ్యాక్ అంటున్నాడు మందంటేనే. జాగ్రత్తగా ఉండండి ఎండల కోసం. ప్లీజ్ ఎక్కువ లైక్ ఇవ్వండి.